హలో అండి. సో ఇది మా డైలీ ఆపరేషన్ చేసే థియేటర్. సో ఇవాళ మనం చేస్తుంది ఏంటంటే నీ పెయిన్ కోసము జెనిక్యులర్ నర్వ్ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్. అంటే మోకాలు నొప్పితో ఎవరైనా బాధపడుతున్నారనుకోండి, వాళ్ళకి ఆపరేషన్ ఆల్టర్నేటివ్గా ఇదొక సపరేట్ అండ్ స్పెషల్ ట్రీట్మెంట్, అంటే అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ఏం చేస్తామంటే ఇదొక అల్ట్రాసౌండ్ స్కాన్ ఉంటుంది. ఈ అల్ట్రాసౌండ్లో మనకి ఇక్కడ ఒక మెషిన్ ఉంది, అల్ట్రాసౌండ్ మెషిన్. ఈ మెషిన్లో మనకి నరాలు కానీ, వెయిన్స్ కానీ, ఆర్టరీస్ కానీ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో దీనివల్ల మనకి లోపల ఉన్న స్ట్రక్చర్స్ ఐడెంటిఫై చేయడంతో మనకి అల్ట్రాసౌండ్ చూసుకుంటూ నీడిల్ కూడా ఎగ్జాక్ట్గా ప్రిసైజ్గా నీడిల్ ప్లేస్ చేయడం జరుగుతుంది. సో సక్సెస్ రేట్ చాలా హై ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్టర్నేటివ్ టు ఆపరేషన్ అనేది చెప్పుకోవచ్చు. ఇందులో ఏం చేస్తామంటే చిన్న చిన్న నర్వ్స్ ఉంటాయి, జెనుకులార్ నర్వ్స్ అని. ఈ జెనుకులార్ నర్వ్స్ ఏం చేస్తాయంటే నొప్పి అనేది మోకాళ్ళ నుంచి మెదడుకి ట్రాన్స్మిట్ చేస్తుంటుంది. సో ఎప్పుడైతే మూవ్మెంట్ చేసి ఆర్ మోకాళ్ళు అరిగిపోయింది అనుకోండి, నొప్పి తీవ్రత బాగా పెరుగుతుంటుంది కదా. ఈ నొప్పి పర్సెప్షన్ అంటే ఓన్లీ పెయిన్ మాత్రమే బ్లాక్ చేసే ప్రక్రియ అండి ఇది ట్రీట్మెంట్. సెన్సేషన్ ఉంటుంది, మూమెంట్ ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రిస్క్ ఏముండదు, లోకల్ అనస్థీషియా మత్తు కూడా ఏముండదు. ఒక హాఫ్ అన్ అవర్ ట్రీట్మెంట్ ఉంటుంది. తర్వాత ఇమీడియట్గానే ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోయే విధంగానే ఉంటుంది ఈ ట్రీట్మెంట్. సో ఈ స్కానింగ్ ద్వారా మనము ఇప్పుడు ఏం చేస్తాం, ఇట్లాగా స్కానింగ్ చేసుకుని చూసుకుంటాం. మా చిన్న ఇంజెక్షన్, సరేనా? ఏముండదు, జస్ట్ ఇట్లా చీమ కుట్టినట్టు ఉంటుంది అంతే, నొప్పి కూడా ఏముండదు. ఇది అనస్థీషియా అంతే. తర్వాత మీకు నొప్పి కూడా ఏం తెలియదండి. ఇది చాలా సేఫ్ ట్రీట్మెంట్. మరి బాగానే ఉన్నారా? ఓకే, ఇబ్బంది ఏం లేదు కదా? ఏముండదు, చిన్న ఇంజెక్షన్స్ అంతే. ఈ ప్రొసీజర్ కూడా అంతా స్కానింగ్ మెషిన్ ఉంది, ఇందులో చూసుకునే చేస్తున్నాం. సో మీరేం భయపడకండి, మంచిగా అవుతుంది ట్రీట్మెంట్. పెద్ద మెషిన్ ఉన్నది, స్కానింగ్ మెషిన్, మీ ఎదురుగా లేజర్ మెషిన్ ఉన్నది. చిన్న ఇంజెక్షన్ అంతే. సో ఈ ట్రీట్మెంట్లో ఎటువంటి కోయడం కానీ, స్టిచ్చెస్ కానీ, ఇన్ఫెక్షన్ వచ్చే ఆస్కారం చాలా తక్కువ. పేషెంట్ సేఫ్టీ కోసమే మనం అల్ట్రాసౌండ్ అది వాడుతున్నాము. సో that మనకి కరెక్ట్గా ట్రీట్మెంట్ అయ్యి పేషెంట్కి మనం చేసే ప్రొసీజర్ వల్ల చాలా మంచి బెనిఫిట్ వస్తుంది. సో ఇప్పుడు అనస్థీషియా ఇచ్చేసాము. సో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, అంతే అండి. సో ఇప్పుడు కరెక్ట్గా ఆ నరాల దగ్గర నీడిల్ ప్లేస్ చేసి లేజర్ మెషిన్ తోటి స్టార్ట్ చేస్తాం. సో ఇది ఒక ప్రత్యేకమైన డివైస్ అండి. దీన్ని రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ప్రోబ్ అంటాం. సో ఇందులోంచి లేజర్ వెళ్ళి ఏదైతే నరాలు ఉన్నాయో నొప్పి చేసే కలిగేసే నరాల సిగ్నల్స్ని బ్లాక్ చేస్తుంది. ఈ నరాలని డ్యామేజ్ చేయడం కానీ కాల్చడం కానీ అలాంటివి ఏం జరగదు. నొప్పి మాత్రమే తెలియకుండా చేసే ఒక లేజర్ ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఇందులోంచి వాటర్ వెళ్తుంది, ఇందులోంచి లేజర్ వెళ్తుంది. సో కూలింగ్ అవుతుంది అనమాట. సో దీన్ని cooled radio frequency ablation. So ఇట్లాగా ఓన్లీ నీడిల్, ఎటువంటి సర్జరీ కానీ కోత కానీ ఏమి ఉండదండి. ఆపరేషన్లో మనం ఓపెన్ చేసి చేసుకునేది. సో ఓపెన్ చేయకుండానే మనం అల్ట్రాసౌండ్ మెషిన్ ద్వారా లోపల స్ట్రక్చర్స్ ఐడెంటిఫై చేసుకోవడం తోటి చాలా ఈజీ అయిపోతుంది ఈ ప్రొసీజర్. సో తనకి మోకాలు నొప్పితో బాధపడుతున్న పేషెంట్ తను ఆపరేషన్ ప్రత్యామ్నాయంగా knee genicular nerves radio frequency ablation అని ట్రీట్మెంట్ చేస్తున్నాము. సో తనకి ఒక 15-20 మినిట్స్లో అయిపోయి అదే రోజు తను సేఫ్గా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళే సులభమైన చాలా ఈజీ ట్రీట్మెంట్ ఇది. సో ఇందులో భాగంగా మనకు నీడిల్స్ పెట్టేసి ఎటువంటి ఆపరేషన్ కోత లేకుండా స్కానింగ్ మెషిన్ ద్వారా లోపల ఉన్న స్ట్రక్చర్స్ ఐడెంటిఫై చేసుకుని నొప్పి మాత్రము బ్లాక్ చేసే ట్రీట్మెంట్ ఉంటుంది. సో దీనివల్ల ఎటువంటి రిస్క్ కానీ సైడ్ ఎఫెక్ట్ ఏముండదు. ఇన్సూరెన్స్లో కూడా ఈ ట్రీట్మెంట్ అయిపోతుంది. ఆపరేషన్ లాగా బెడ్ రెస్ట్, ఎవరి మీద డిపెండెన్స్ ఇట్లాంటివి ఏం లేకుండా సేఫ్గా ఇంటికి వెళ్ళి తిరిగి తన పనులు చేసుకునే ఈజీ ట్రీట్మెంట్ ఇది. సో ఎవరికైనా మోకాలు నొప్పితో బాధపడుతుంటే ఆపరేషన్ ఆల్టర్నేటివ్గా వేరే ట్రీట్మెంట్స్ అయినా చూస్తున్న వాళ్ళకి ఇదొక బెస్ట్ ట్రీట్మెంట్ అని చెప్పుకోవచ్చు. సో ఎవరికైనా మోకాలు నొప్పితో బాధపడుతుంటే ఆపరేషన్కి ఆల్టర్నేటివ్గా వేరే ట్రీట్మెంట్స్ అయినా వెతుకుతున్న వాళ్ళకి genicular nerves radio frequency ablation అంటే లేజర్ ట్రీట్మెంట్ అనేది చాలా యూస్ఫుల్ అండ్ ఎటువంటి రిస్క్ సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ అండి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.